Jana Chaitanya Vedika YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్ కనుక తీసుకుంటే ప్రస్తుతం రాష్ట్రంలో చర్చనీయాంశమవుతున్న అంశాలు ఒకటి సాగునీటి ధర ప్రాజెక్టులు, రెండోది కల్తీ మద్యం బెల్ట్ షాపులు, మూడోది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఈ మూడు అంశాల గురించి చర్చించేందుకు మనతో ఉన్నారు రాజ్యసభ మాజీ సభ్యులు, AP Congress party media committee chairman doctor N Tulasireddy గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం తులసిరెడ్డి గారు. తులసిరెడ్డి గారు, మన రాష్ట్రంలో ప్రస్తుతం పెండింగ్లో ఉన్న నీటిపారుదల ప్రాజెక్టుల సంఖ్య 86. ఇవన్నీ పూర్తవ్వాలంటే దాదాపుగా 1,16,402 కోట్లు అవసరమని గణాంకాలు చెప్తున్నాయి సార్. వీటన్నిటినీ పక్కన పెట్టేసి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఇటీవల 89,000 కోట్లతో దాదాపుగా పోలవరం 81,900 కోట్లతో పోలవరం బనకచర్ల ప్రాజెక్టు కావచ్చు, 88,000 కోట్లతో పోలవరం సోమశిల అనుసంధానం కావచ్చు, అదే 58,000 కోట్లతో పోలవరం నల్లమల సాగర్ అంటూ ఈ గత 6 నెలల నుంచి లేదా సంవత్సర కాలం నుంచి 3 ప్రతిపాదనలతో ముందుకు వచ్చారు సార్. సో వీటన్నిటిని కనుక మనం పరిశీలిస్తే కనుక అసలుకు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సాగునీటి ప్రాజెక్టులపై ఏమాత్రం చిత్తశుద్ధి ఉంది అనే అంశంపై మీరు చర్చించవలసిందిగా కోరుచున్నాను సార్.
ఇప్పుడు మనది వ్యవసాయ ప్రధానమైనటువంటి రాష్ట్రం. వ్యవసాయానికి సాగునీటి రంగం అనేది గుండెకాయ. మన రాష్ట్రంలో ప్రధానంగా వంశధార, నాగావళి, గోదావరి, కృష్ణ, తుంగభద్ర, పెన్న. తుంగభద్ర కృష్ణాకు ట్రిబ్యూటరీ అనుకోండి. ఇవి ప్రధానమైనటువంటి నదులు. ఆల్రెడీ ఈ నదుల మీద అనేక ప్రాజెక్టులు కొన్ని పూర్తయినాయి, అవి నిర్వహణ చేయాలి వాటిని సక్రమంగా. కొన్ని వివిధ నిర్మాణ దశల్లో ఉన్నాయి. జలయజ్ఞం కింద ఆల్మోస్ట్ ఈ ప్రాజెక్టులన్నీ చేపట్టడం జరిగింది. అవన్నీ పూర్తి చేస్తే వాటిని నిర్మాణంలో ఉన్న వాటిని పూర్తి చేసి, చేసిన వాటిని నిర్వహణ చేస్తే నాకు తెలిసి కొత్త ప్రాజెక్టులు అవసరమే లేదు నా అభిప్రాయం ప్రకారంగా. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రాజెక్టులకు ముందు నీళ్లు కావాలి, నీళ్లు స్టాక్ పెట్టుకున్న రిజర్వాయర్స్ కావాలి, రిజర్వాయర్స్ నుండి పంట పొలాలకు కాలువలు కావాలి. ఇవి మూడు. ఒకటి నీళ్లు ఉండాలి, రెండు స్టాక్ పెట్టుకునే పరిస్థితి ఉండాలి, వాటిని పంట పొలాలకు ఇచ్చే కాలువలు ఉండాలి. ఈ మూడింటి మీద మనం దృష్టి సారిస్తే ప్రధానంగా కృష్ణాకు సంబంధించి ఆల్రెడీ బచావత్ ట్రిబ్యునల్ ప్రకారంగా మహారాష్ట్రకు, కర్ణాటకకు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆల్రెడీ 75% డిపెండబిలిటీ ఆధారంగా ఆల్రెడీ కేటాయింపులు జరిగిపోయినాయి.
ఆ కేటాయింపుల్లో కూడా ఆంధ్రప్రదేశ్కు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 811 టీఎంసీల్లో ప్రాజెక్టుల వారీగా ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టులకు వచ్చేసి 512 టీఎంసీలు, తెలంగాణకు 299 టీఎంసీలు ఆల్రెడీ ప్రాజెక్టుల వారీగా కేటాయించడం జరిగింది. మన రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు కృష్ణా డెల్టా కానీ, లేదా నాగార్జున సాగర్ కుడి కాలువ, ఎడమ కాలువ కింద కొన్ని ఉన్నాయి. తర్వాత Tungabhadra high level canal, Tungabhadra low level canal, KC canal, RDS, ఇవన్నీ ఆల్రెడీ ప్రాజెక్టులు ఉన్నాయి. ఇది నికర జలాల ఆధారంగానే. ఇక మిగులు జలాల ఆధారంగా తెలుగు గంగా, గాలేరు నగరి, తెలుగు గంగలో రెండు ఉన్నాయి, నికర జలాలు, మిగులు జలాలు, హంద్రీనీవా, వెలుగొండ ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి వీటికి ముందు నీళ్ళు వచ్చేట్టుగా చూసుకోవాలి. మనది దిగువ రాష్ట్రం కాబట్టి మహారాష్ట్ర దాటుకొని కర్ణాటక రావాలా, కర్ణాటక దాటుకొని తెలంగాణకు రావాలా, తెలంగాణ దాటుకొని మనకు రావాలా. ఇప్పుడుండే పరిస్థితుల్లో కర్ణాటక ఆల్మట్టి నిర్మిస్తూ ఉంది, ఆల్రెడీ నిర్మించింది. 519 మీటర్ల ఎత్తులో ఉంది, దాన్ని 524కు చేస్తూ ఉంది. ఆ పై లెవెల్లో దానికన్నా స్టాక్ పెట్టుకుంటే దాదాపు 130 టీఎంసీలు ఆ పై లెవెల్లోనే ఆ 519 24 మధ్యనే స్టాక్ అవుతుంది. ఇంకా కిందికి తెలంగాణకు నీళ్ళు రావు, ఆంధ్రప్రదేశ్కు నీళ్ళు రావు. దాన్ని ముందు అడ్డుకునే లీగల్గా కానీ పొలిటికల్గా అడ్డుకునే ప్రయత్నం చేయాలా, అది పట్టించుకోవడం లేదు. రెండవది, అది దాటుకొని తెలంగాణకు వస్తే తెలంగాణ పాలమూరు రంగారెడ్డి డిండి ఎత్తిపోతల పథకాలు, వాటికి నీటి కేటాయింపు లేదు, Krishna river management board clearance లేదు, అపెక్స్ కౌన్సిల్ క్లియరెన్స్ లేదు, సిడబ్ల్యూసి క్లియరెన్స్ లేదు, ఏమీ లేకుండా టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో మొదలుపెట్టింది. దీన్ని ఇప్పుడు ఈ ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది. 90 టీఎంసీలు పాలమూరు రంగారెడ్డి, 30 టీఎంసీలు డిండి, 120 టీఎంసీలు అవి పోతే ఇంకా ఆంధ్రప్రదేశ్కు మిగిలేదేముండదు. కాబట్టి అటు ఆల్మట్టిని హైట్ పెంపకంగా చూడాలి. ఇక్కడ పాలమూరు రంగారెడ్డి డిండి ఎత్తిపోతల పథకాలు కూడా అవి అక్రమ ప్రాజెక్టులు, వాటిని అడ్డుకోవాలా, అది ప్రభుత్వం వచ్చేసి దాని గురించి పట్టించుకోలేదు. సరే, ఇవన్నీ వచ్చిన తర్వాత శ్రీశైలంలోకి నీళ్ళు వచ్చిన తర్వాత ప్రధానంగా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా ఈ యొక్క తెలుగుగంగ కానీ, కేసీ కెనాల్ ఎస్కేప్ ఛానల్ కానీ, లేదా ఈ యొక్క గాలేరు నగరికి కానీ నీళ్ళు శ్రీశైలం నుండి రావాలా. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరు 841 అడుగుల ఎత్తులో ఉంది. పైన నీళ్లు ఉంటేనే కానీ ఇది గ్రావిటీ ప్రాజెక్ట్, నీళ్లు రావు. కాబట్టి శ్రీశైలంలో 854 అడుగులు మినిమం లెవెల్ మెయింటైన్ చేస్తే తప్ప పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ఉపయోగంలోకి రాదు. అది ఉపయోగంలోకి రాకపోతే తెలుగు గంగా, గాలేరు నగరి ఇవన్నీ వచ్చేసి కేసీ కెనాలు అవి నిరుపయోగం అవుతాయి. దాని గురించి ఆలోచించుకోలేదు. తర్వాత శ్రీశైలము ప్లంజ్ పూల్ పెద్ద డ్యామేజ్ అయింది అక్కడ వచ్చేసి 2009 ఫ్లడ్స్ అప్పుడు, అది ఏమవుతుందో ప్రమాదం అవుతుందో దాని గురించి పట్టించుకోలేదు. కాబట్టి ఇవి అయిన తర్వాత ఈ యొక్క పోనీ ఈ గాలేరు నగరి, తెలుగుగంగ ఎప్పుడు 1983లో ఆ రోజు ఇందిరాగాంధీ గారు, ఎంజి రామచంద్రను, ఎన్టీ రామారావు గారు కలిసి కడపలో వచ్చేసి దానికి శంకుస్థాపన చేశారు 1983లో. ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటికి? దాదాపు వచ్చేసి 83 అంటే అదొక అన్ని సంవత్సరాలు అయింది.
54, 55.
ఇంతవరకు దాదాపు వచ్చేసి దాంట్లో దానికి అలొకేషన్ చేసిన దాంట్లో 1/10 కూడా వచ్చేసి నీటిపారుదల లేదు. ఇక గాలేరు నగరి ఇది 88లో, అంటే 12 + 25 37 సంవత్సరాలు, ఇంతవరకు ఒక్క ఎకరాకు నీటిపారుదల లేదు. కాబట్టి దాని గురించి తర్వాత వెలిగొండ 96లో, ఇది ప్రకాశం జిల్లాకు. కాబట్టి ముందు ఆ కాలువలు లేవు, మెయిన్ కాలువలు లేవు, పంట కాలువలు లేవు. వాటి మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఈ యొక్క గోదావరిలో నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, ముందు ఆల్రెడీ ఉన్న దాంట్లోకి వచ్చేసి మిగులు జలాల ఆధారంగా కృష్ణాలో ఉడక నీళ్ళు ఉంటాయి ఫ్లడ్స్ వచ్చినప్పుడు. తర్వాత నికర జలాలు ఎలా కావాలా, నికర జలాలు రేపు రాకుండా పోతే ఆల్మట్టి ద్వారా అండ్ తెలంగాణ అక్రమ ప్రాజెక్ట్ ద్వారా మొత్తం ఈ ప్రాజెక్టులన్నీ నిరుపయోగం అవుతాయి. కాబట్టి దాని మీద కాన్సన్ట్రేట్ చేయకుండా గోదావరిలో సముద్రంలో కలుస్తున్నాయి, సముద్రంలో కలుస్తున్నది వాస్తవమే. కానీ ఎందుకు కలుస్తున్నాయి? ఛత్తీస్గఢ్ ఇంతవరకు ఒక్క టీఎంసీ కూడా ఉపయోగించుకోలే. గోదావరికి సంబంధించి 3000 టీఎంసీలో మహారాష్ట్రకు, కర్ణాటకకు, ఛత్తీస్గఢ్కు, తెలంగాణకు, ఆంధ్రకు, ఒరిస్సాకు 6 రాష్ట్రాలకు సంబంధించి కేటాయింపుల్లో ఛత్తీస్గఢ్ ఇంతవరకు ఒక చుక్క కూడా ఉపయోగించుకోలేదు. కాబట్టి అవన్నీ సముద్రంలో కలుస్తున్నాయి. రేపు అది ఉపయోగించుకుంటే గోదావరిలో నీళ్లు రేవు.
మంచి
కాబట్టి ముందు పోలవరము పూర్తి చేసుకుంటే, తర్వాత ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేసుకొని ఈ పులిచింతల ఉన్న ప్రాజెక్టులకు నిధులు కేటాయించి, అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోతే 2021లో దానికి ఇంతవరకు అతిగతి లేదు. అమ్మకు అన్నం పెట్టని ప్రభుత్వుడు పిన్నమ్మకు బంగారుగాలు చేస్తున్నట్లు ఒక చిన్న ప్రాజెక్టు దిక్కులేక పోలవరము బనకచర్ల, పోలవరము నల్లమల సాగర్, పోలవరము సోమశిల ఇవన్నీ గుదిబండలైతే రాష్ట్రానికి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి గుదిబండలైతే ఇవన్నీ మరో కాళేశ్వరం, తెలంగాణకు ఏ విధంగా కాళేశ్వరం అయిందో మరో కాళేశ్వరం అవుతుంది. కాబట్టి అది అయ్యేది కాదు, అది ఆచరణ సాధ్యం కాదు. ఎందుకంటే దానికి సిడబ్ల్యూసి క్లియరెన్స్ ఇవ్వదు, రివర్ మేనేజ్మెంట్ బోర్డ్స్ ఇవ్వవు, అపెక్స్ కౌన్సిల్ ఇవ్వదు. ఊరికే వచ్చేసి ఏదో డిపిఆర్లు అనేది ఆ కమిషన్ల కోసం కక్కుర్తి తప్ప అవి అయ్యేది లేదు, పోయేది లేదు. కాబట్టి ఇప్పటికైనా ఆల్రెడీ ఉన్న ప్రాజెక్టుల మీద కాన్సన్ట్రేట్ చేసి మనకు లీగల్గా ఆల్రెడీ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందర తెలంగాణ మాకు ఎక్కువ నీళ్లు కావాలని కృష్ణాలో పోరాడుతుంది. దాన్ని రివర్స్ అయితే కనుక మొత్తము ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి మనకు లీగల్గా ఎక్కడ ఫైట్ చేయాలనో ఆడ ఫైట్ చేయాలి. మిగతా బడ్జెట్లో నిధులు కేటాయించి ఖర్చు పెట్టి ఆల్రెడీ ఉన్న ప్రాజెక్టులను వచ్చేసి నిర్మాణ ప్రాజెక్టు పూర్తి చేసి నిర్వహణ సక్రమంగా చేయాలి.
గేటు తెగిపోతే గ్రీసు పూసడానికి డబ్బు లేక ప్రాజెక్టులే కొట్టకపోతున్నాయి. కాబట్టి దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుందనేది నా అభిప్రాయం.
ఇటీవల సార్ రాష్ట్రాన్ని కుదిపేసి వార్తల్లో నిలిచిన మరొక అంశం కల్తీ మద్యం సార్. అసలు ఈ కల్తీ మద్యానికి పుట్టినిల్లు బెల్ట్ షాపులని చెప్పుకోవచ్చు సార్. ప్రజల ప్రాణాలు పోయి ఒక పక్క ఉంటే అధికార ప్రతిపక్ష పార్టీలు మీరు తప్పు మీదంటే తప్పు మీదంటే అని చెప్పి వాదులాడుకుంటున్నారు సార్. అసలు రాష్ట్ర వ్యాప్తంగా 1,50,000 బెల్ట్ షాపులు ఉన్నాయనేది ప్రతిపక్షాల ఆరోపణ సార్. ఈ కల్తీ మద్యాన్ని అరికట్టాలన్నా, ఈ బెల్ట్ షాపుల్ని నిర్మూలించాలన్నా ఎలాంటి చర్యలు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని మీరు భావిస్తున్నారు సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మద్యాన్ని ప్రభుత్వం ఆదాయ వనరుగా చూసినంత కాలము ముక్కున్నంత వరకు పరిశ్రమ ఉంటుందన్నట్లు ప్రభుత్వం మద్యాన్ని ఆదాయ వనరుగా చూసినంత కాలము జరుగుతూనే ఉంటాయి. ఒకటేమి ప్రభుత్వానికి ఆదాయం కావాలా, ఎక్సైజ్ ఇన్కమ్. ప్రభుత్వంలోని పెద్దలకు ముడుపులు కావాలా, తర్వాత స్థానిక రాజకీయ నాయకులకు ముడుపులు కావాలా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు ముడుపులు కావాలా, పోలీస్ డిపార్ట్మెంట్కు ముడుపులు కావాలా, ఆల్రెడీ దాన్ని నిర్వహించే నిర్వాహకులకు లాభం రావాలా. ఇవన్నీ ఎక్కడి నుండి వస్తాయి? తాగుబోతు మీద. తాగుబోతు రక్తాన్ని తాగి వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క తాలిబొట్లు తెంచి దాంతో వచ్చేసి వీళ్ళందరూ జీవించాలి. ఒకటి నిర్వాహకులు, ఆ షాపోతను, రెండవది పోలీస్ సిబ్బంది, మూడవది ఎక్సైజు, నాలుగవది స్థానిక రాజకీయ నాయకులు, ఐదవది ప్రభుత్వ పెద్దలు, ఆరోది ప్రభుత్వానికి ఆదాయం. ఈయన ముందు చెప్పినట్టయితే వ్యక్తిగత ఆదాయాలు. కాబట్టి ఇవన్నీ ఫైనల్గా అక్కడి నుండి రావాలా. అక్కడి నుండి రావాలి అంటే మద్యం షాపులతోనే సాధ్యం కాదు. ఖచ్చితంగా వచ్చేసి మండలానికి 4 మద్యం షాపులు, 40 బెల్ట్ షాపులు, లేదా 400 బెల్ట్ షాపులు చేస్తే తప్ప ఈ యొక్క అటు నకిలీ మద్యాన్ని తాగించాలా, ఇంకా వీలైతే నకిలీ సారాన్ని తాగించాలా, రకరకాలు చేసి ఎక్కువ మంది తాగించాలా, వాళ్ళ వాళ్ళ ప్రాణాలు ఆడుకుంటూ వాళ్ళ రక్తం తాగి ఇవన్నీ చేయాలి. కాబట్టి ముందు ప్రభుత్వం ఆదాయ వనరుగా చూడకుండా వాళ్ళు ఏమంటున్నారు, సంపూర్ణ మద్యపాన నిషేధం చేసేది మాకు ఇష్టమే కానీ దాని అమలు సాధ్యం కాదు కాబట్టి చేస్తున్నామని చెప్పి ప్రభుత్వాలు చెప్తున్నాయి. మరి అదే నిజమైతే మీకు ప్రభుత్వ ఆదాయం ముఖ్యం కాకుంటే కంట్రోల్ చేసేది పెద్ద కష్టమే కాదు. మీరు ఆదాయం మీరే అమ్ముతున్నారు, వచ్చేసి టార్గెట్స్ పెట్టి అమ్మండి అంటున్నారు, టార్గెట్స్ పెట్టి మీరు అమ్మమంటున్నారు కాబట్టి అక్కడ ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి నా అభిప్రాయం ప్రకారం అయితే సంపూర్ణ మద్యపాన నిషేధం అది మన రాజ్యాంగానికి వ్యతిరేకము, జాతిపిత మహాత్మా గాంధీ వ్యతిరేకము, మన సంస్కృతికి వ్యతిరేకం. మద్యపానం అనేదే మహాభారతంలో విదురదేవుడు వెలది జూదంబు పానంబు వేట పలుకు ప్రలదనంబు దండంబు పరుషధనము సొమ్ము నిష్ప్రయోజనముగ వమ్ము చేత అనెడు సప్త వ్యసనములు జంతుతగుల. కాబట్టి పానము అనేది సప్త వ్యసనాల్లో ఒకటి. ఇది మన సంస్కృతి చెప్తా ఉంది. రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాలు కంట్రోల్ చేయమని చెప్తా ఉంది. జాతిపిత మహాత్ముడు చెప్తున్నాడు. ఇది వ్యక్తికి నష్టం, కుటుంబానికి నష్టం, సమాజానికి నష్టం.
ఇప్పుడు ఆ విధంగా అనుకుంటే గుజరాత్లో అప్పుడప్పుడు నకిలీ మద్యం ఉండొచ్చు అక్కడ కూడా, కానీ గుజరాత్ మహాత్మా గాంధీ పుట్టిన రాష్ట్రం అని చెప్పేసి ఫ్రమ్ the beginning అక్కడ సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేస్తున్నారు. మరి ఎక్సైజ్ ఇన్కమ్ లేదు కదా, మరి అది డెవలప్ కాలేదు ఆ స్టేటు. వేరే వెనక్కి జిఎస్టీనో సేల్స్ ట్యాక్సో ఇంకో రూపంలో ఈ డబ్బు అట్లా వస్తుంది. కాబట్టి ప్రభుత్వాలు నాకు తెలిసి మనం వచ్చేసి ఇప్పుడు పోలీస్ స్టేషన్స్ ఉన్నప్పటికీ అత్యాచారాలు దొంగతనాలు జరుగుతున్నాయి అని పోలీస్ స్టేషన్ తీసేస్తానమ్మా. కాబట్టి ఇక్కడ కూడా కొంత కంట్రోల్ చేయలేమంటే కంట్రోల్ చేయాలంటే చేయొచ్చు, కానీ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. అంత మాత్రం చేత ప్రభుత్వమే మద్యపానాన్ని తాగమని చెప్పిన తర్వాత ఇంకా ప్రభుత్వాలకు ఏమి నైతిక హక్కు ఉంది ప్రజలను పరిపాలించేదానికి? ఆ డబ్బుతో వచ్చేసి మీకు సంక్షేమ కార్యక్రమాలు చేస్తాము, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాము. ఆ బతుకు బతుకే కాదు వచ్చేసి, అది వ్యక్తులకైనా సరే, కుటుంబాలకైనా సరే, ప్రభుత్వాలకైనా సరే, అది ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ కాదు, ఏ గవర్నమెంట్ అయినా సరే మద్యపానము ద్వారా ప్రభుత్వాలు మనుగడ సాగించాలనే ఆ యొక్క మానసిక పరిస్థితి ఉన్నంత వరకు ఇది సాధ్యం కాదు.
ఇటీవల ఈ మద్యపానం గురించి ఒక చిన్న మినీ కవిత కూడా రాశాను సార్. ఆ ఊరిలో తెగిపడిన తాలిబొట్టులన్నిటికీ ప్రత్యక్ష సాక్ష్యం ఆ ఊరి చివరున్న సారా కొట్టు అని చెప్పి ఒక కవిత రాశాను సార్. సో ఆబ్వియస్లీ సార్, ఊళ్ళల్లో ఎక్కువ మధ్యతరగతి వాళ్ళు కూడా ఈ ముఖ్యంగా 30-40 సంవత్సరాల యువత అనారోగ్యం పాలై చనిపోవడం జరుగుతుంది సార్. ఇది కూడా చాలా ప్రమాదకరం సార్. ఈ అంశం గురించి చక్కగా తెలియజేశారు సార్. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్న మరొక అంశం సార్, ప్రభుత్వ వైద్య కళాశాలలను 10 ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రభుత్వం పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లోకి తీసుకెళ్లాలని భావించి ఆల్రెడీ ఆ దిశగా కార్యాచరణ కూడా చేపట్టింది సార్. సో ప్రతిపక్షాలేమో ఇది ప్రైవేటైజేషన్ తప్ప మరొకటి కాదంటున్నారు సార్. ప్రభుత్వమేమో మీకు పీపీపీకి ప్రైవేట్కి తేడా తెలియని అజ్ఞాన స్థితిలో మీరున్నారని ప్రభుత్వం వాదిస్తుంది సార్. ఏది ఏమైనప్పటికీ సార్, ఈ చర్య వల్ల ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ కేటగిరీకి చెందిన విద్యార్థులు మెడికల్ సీట్లను కోల్పోవటంలో కావచ్చు, లేదంటే ఆ కేటగిరీలకు చెందినటువంటి ఉద్యోగులు డాక్టర్లతో కలిపి పదోన్నతులకు గాను ఈ చర్య చాలా పెనుముప్పుగా పరిగణిస్తుందనేది విమర్శకుల వాదన సార్. దీన్ని ప్రభుత్వం ఇన్ని విమర్శలు ఎదురవుతున్నా కూడా ఈ దిశగా ప్రభుత్వం స్పందించకపోవడానికి కారణం ఏంటి సార్? ఈ అసలు ఓవరాల్గా ఈ అంశంపై మీ స్పందన ఏమిటి సార్?
రెండు అంశాలు. ఒకటి జనరల్గా పీపీపీ, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. రెండవది మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి పీపీపీ. ముందు మనం మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి పీపీపీ తీసుకున్నాం. ఇప్పుడు మొత్తం 17 కాలేజీల్లో 6 ఆల్రెడీ రన్ అవుతున్నాయి. ఒకటి పిడుగురాళ్ళ ఏదో పక్కన పెట్టారు. మిగతా 10 పులివెందుల, పెనుగొండ, ఆదోని, మార్కాపురం, తర్వాత అమలాపురం, పార్వతీపురం, బాపట్ల, ఈ మొత్తం 10 మెడికల్ కళాశాలను, ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేట్ పరం చేస్తూ పీపీపీ మోడల్లో జీవో 590ని సెప్టెంబర్ 9ని ఇవ్వడం జరిగింది. దీనికి ప్రభుత్వం చెప్తున్న కారణాలు ఏమంటే 3 కారణాలు చెప్తా ఉంది. ఒకటి, ప్రభుత్వం దగ్గర అంత డబ్బు లేదు, అందుకోసము పీపీపీ మోడల్కి పోతున్నాము అనేది ఒకటి. రెండవది, అవన్నీ చాలా నిర్మాణ దశలోనే, బేస్మెంట్ లెవెల్లో ఉన్నాయి, పునాది దశలోనే ఉన్నాయి అనేది రెండవది. మూడవది, పీపీపీ అంటే ప్రైవేటైజేషన్ కాదు. ప్రభుత్వం చెప్పే కారణాలు 3. ఈ మూడింటిలో కూడా ఇవి సాకులు మాత్రమే. కుక్కలు చెప్పులు వెతకును, నక్కలు బొక్కలు వెతుకును, కూటమి నాయకులు సాకులు వెతుకును సుమ్ము తిన్నట్లు ఈ 3 వచ్చేసి సాకులే. ప్రభుత్వం దగ్గర నిధులు లేవు అనేది ఒక కారణం చెప్తా ఉంది. ఈ మొత్తం 10 కాలేజీలు పూర్తి కావాలంటే ఒక 5,000 కోట్లు 6,000 కోట్లు కావాలి, అంతే. ఈ మొత్తం ఈ 5,000 కోట్లు 6,000 కోట్లకు సంబంధించి 2 మార్గాలు. ఒకటి బడ్జెట్. రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ 2025-26 ఆర్థిక సంవత్సరానికి 3,22,580 కోట్ల రూపాయలు. ఓన్లీ వన్ ఇయర్కు, రన్నింగ్ ఇయర్కు 3,22,580 కోట్ల రూపాయల్లో 5,000 కోట్ల రూపాయలు ఎంత? ఇన్సిగ్నిఫికెంట్. అది ఒక సంవత్సరానికి. ఆల్రెడీ 15 నెలలు గతంలో కొంత పెట్టుండొచ్చు, ఈసారి కొంత పెట్టి నెక్స్ట్ ఇయర్ కొంత పెడితే అది ఇయర్కి వచ్చేసి 5,000 కూడా అవసరం లేదు, 1,500 కోట్లు 2,000 కోట్లు సరిపోతుంది. కాబట్టి నిధులు లేవనేది కారణం కాదు. పోనీ అది కూడా అవసరం లేకుండా ఆల్రెడీ 10 మెడికల్ కళాశాలకు నాబార్డుతో ఒప్పందం ఉంది. నాబార్డు ఫైనాన్స్ అసిస్టెన్స్ చేస్తానికి రెడీగా ఉంది, వాళ్ళ అగ్రిమెంట్ కూడా అయిపోయింది. కాబట్టి బడ్జెట్లో కూడా అవసరం లేకుండా ఆల్రెడీ ఉంది. నువ్వు వచ్చేసి అమరావతికి వచ్చేసి ఒకసారి 31,000 కోట్లు, మళ్ళీ 32,000 కోట్లు అమరావతికి పోతున్నావు. ఇక్కడ నాబార్డు వచ్చేసి ఇస్తా ఉంటే దాన్ని వద్దనడం ఏంది, లేని దానికి వచ్చేసి తేవడం ఏంది? కాబట్టి నిధులు లేదని క్వశ్చన్ కాదు. రెండవది, ఇవన్నీ పునాదశలోనే ఉన్నాయి అని అనిత గారు మిగతా గారు చెప్తున్నారు. దీంట్లో ఇది పచ్చి అబద్ధం. బొంకరా బొంకరా పోలిగా అంటే టంగుటూరి మిరియాలు తాటికాయంత అన్నట్లు ఈ పచ్చి అబద్ధం. ఎస్పెషల్లీ పులివెందుల ప్రభుత్వ వైద్య కళాశాల, ఎందుకంటే నేను ఆ ప్రాంతానికి చెందినవాడిని కాబట్టి నేను 3-4 సార్లు దాన్ని తనిఖీ చేశాను, పోయి చూశాను. అక్కడ హాస్పిటల్ 100%, హాస్పిటల్ బిల్డింగ్స్ 100% పూర్తయినాయి. రెండవది నర్సింగ్ కళాశాల కూడా శాంక్షన్ అయింది ఆ ప్రాంగంలోనే, అది పూర్తి అయిపోయింది బిల్డింగ్.
మిగతా వచ్చేసి కాలేజీకి సంబంధించి 60% అయిపోయినాయి. మిగతా క్వార్టర్స్, మౌలిక సదుపాయాలు 60% అయినాయి. దీనికి నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళు వచ్చి చూసి ఆల్రెడీ హాస్పిటల్ పూర్తి అయిపోయింది, నర్సింగ్ కళాశాల ఖాళీగా ఉంది, ఈ లోపల 50 ఎంబీబీఎస్ సీట్లు ఈ మెడికల్ కళాశాల పూర్తయ్యే లోపల భవనాలు నడుపుకోవచ్చు అని చెప్పేసి 2024-25 విద్యా సంవత్సరానికి 50 ఎంబీబీఎస్ సీట్లు కేటాయిస్తూ అనుమతి ఇచ్చింది, లెటర్ ఆఫ్ పర్మిషన్.
అనుమతినిచ్చింది సార్.
దాన్ని ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు మౌలిక సదుపాయాలు లేవు, మాకు ఫ్యాకల్టీ లేదు, మాకు వద్దు అని చెప్పేసి యూజువల్గా మాకు 50 కాల చాలవు, 100 కావాలా, 150 కానీ అడగాల, అలాంటిది వద్దని రాసింది. అంటే మిగతా కాలేజీలు ఒకవేళ పులిందలంతా లేకున్నా కానీ ఆల్మోస్ట్ అన్నీ కొన్ని 50%, కొన్ని 60% ఆ టైపులో ఉన్నాయి. కాబట్టి పునాదశలో ఉన్నది కూడా కరెక్ట్ కాదు. ఇంకా మూడవది పీపీపీ. పీపీపీ నథింగ్ బట్ ప్రైవేటైజేషన్కు ముద్దు పేరే పీపీపీ. కనీసం ప్రైవేటైజేషన్లో మొత్తం ఆ ప్రైవేట్ వ్యక్తులే డబ్బు ఖర్చు పెట్టుకుంటారు. కానీ ఇక్కడ పీపీపీ మోడల్లో ప్రభుత్వ డబ్బును ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం. ఇప్పుడు పులివెందుల మెడికల్ కళాశాల ఉంది, అక్కడ ఎకరా 2 కోట్ల రూపాయలు చేస్తుంది. 50 ఎకరాలకు 100 కోట్ల రూపాయలు, భూమి విలువే 100 కోట్ల రూపాయలు. ఆల్రెడీ 500 కోట్లకు గాను 420 కోట్లు ఆల్రెడీ ఖర్చు పెట్టారు భవనాల మీద. అంటే ఇప్పుడు 50 ఎకరాల భూమి 100 కోట్ల విలువ చేసే భూమిని ఎకరాకు వచ్చేసి 100 రూపాయల కంట, అంటే 50 ఎకరాలకు 5,000 రూపాయలు.
400 కోట్లు.
ఇది కృష్ణతులాభారంలో ఒక పద్యం ఉంది, భలే మంచి చౌకబేరం అని చెప్పేసి నారదుడు కృష్ణుని ఆ టైప్ వచ్చేసి ఇది ఆ విధంగా చేయడం అనేది ఇది ఏమాత్రము కేవలం వచ్చేసి కమిషన్ల కక్కుర్తి తప్ప దీంట్లో ఇంకోటి ఏమీ లేదు. కాబట్టి ఆ మెడికల్ కళాశాలలను ఇప్పటికైనా మీరు చెప్పినట్లు ఎన్ని విధాలు నష్టం అంటే, ఒకటి పేద విద్యార్థులు వైద్య విద్యకు దూరం అవుతారు, నంబర్ 1. పేద రోగులు ఉచిత వైద్యానికి దూరం అవుతారు, నంబర్ 2. మూడవది ప్రతిభకు పాడె కట్టడం, పసిడికి అంటే డబ్బుకు బంగారానికి పట్టాభిషేకం చేయడం. నాలుగవది ఫండమెంటల్గా ఎన్టీ రామారావు గారు 1983లోనే క్యాపిటేషన్ ఫీజును వైద్య కళాశాలను ఆ రోజే వ్యతిరేకించాడు. క్యాపిటేషన్ ఫీజు డొనేషన్ కట్టి ఒక విద్యార్థి మెడిసిన్ చదివితే అతను ఆపరేషన్ చేస్తే ఆ పేషెంట్ గల్లంతుగాడా అని, అంటే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు గారి ఆశయానికి పూర్తి విరుద్ధం వచ్చేసి ప్రస్తుతం కుటుంబ ప్రభుత్వం చంద్రబాబు నేతృత్వంలో.
అవును
కాబట్టి ఇప్పటికైనా ఆ 590 జీవోను ఉపసంహరించుకొని అది ప్రభుత్వ వైద్య కళాశాలను నడపాలి. ఇంకా మిగతా పీపీపీ మోడల్ అన్నామా, కొన్ని దాంట్లోకి వచ్చేసి కొన్ని సపోజ్ కొన్ని రోడ్ల విషయం కానీ, ఇప్పుడు టోల్ గేట్స్ కొన్ని రోడ్లు ఏదో మా కార్లు ఉండే వాళ్ళు ఇటువంటి వాళ్ళు పోయినప్పుడు సరే డిస్ట్రిక్ట్ రోడ్స్ కూడా కొన్ని దాంట్లో చేసినా పర్వాలేదు. కానీ విద్యా వైద్య రంగాల్లో పీపీపీ మోడల్ అంటే ప్రభుత్వ డబ్బును ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడము, ప్రైవేట్ వాళ్ళు వచ్చేసి అమ్ముకోవడమే.
ధన్యవాదాలు తులసిరెడ్డి గారు. ఈరోజు మా ఇంటర్వ్యూకి వచ్చేసి ముఖ్యంగా రాష్ట్రంలో గల నీటిపారుదల ప్రాజెక్టుల గురించి, అదేవిధంగా కల్తీ మద్యం బెల్ట్ షాపుల గురించి, చివరిగా పీపీపీ గురించి మీ విలువైన అభిప్రాయాలను తెలియజేస్తూ ప్రభుత్వానికి తగిన సూచనలు చేయడం జరిగింది సార్. ప్రభుత్వం ప్రజా ప్రయోజనాలను, విస్తృతమైన ప్రజా ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఈ అంశాలపై మరొకసారి పునరాలోచించుకొని కార్యాచరణ రూపొందిస్తే కనుక ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారని భావిస్తూ మా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు సార్.